పాలించు తల్లి భగవతి అమ్మ, పాలించు తల్లి భగవతి అమ్మ. ఓం ఐం హ్రీం శ్రీం బీజాక్షరాల, ఓం ఐం శ్రీం శ్రీం బీజాక్షరాల మంత్రరూపిణి తంత్ర స్వాగతము. ముసలము ధరించి మహివారాహి, ముసలము ధరించి మహివారాహి, ధాన్య ప్రసాదిని ధరణి నాయక, ధాన్య ప్రసాదిని ధరణి నాయక. ముసలము ధరించి మహివారాహి, ముసలము ధరించి మహివారాహి, మంగళమూర్తి శ్రీ మహారాజ్ఞి మంగళ స్వాగతము. బ్రహ్మాండ నాయక శ్రీ భువనేశ్వరి, బ్రహ్మాండ నాయక శ్రీ భువనేశ్వరి, లక్ష్మీ సరస్వతి శక్తి స్వరూపిణి, లక్ష్మీ సరస్వనాయక శ్రీ భువనేశ్వరి, బ్రహ్మాండ నాయక శ్రీ భువనేశ్వరి, మూలపుటమ్మ ముక్తి ప్రదాయిని, మూలపుటమ్మ ముక్తి ప్రదాయిని. స్వాగతము స్వాగతము వారాహి, స్వాగతము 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 వారాహి. స్వాగతము స్వాగతము వారాహి, స్వాగతము స్వాగతము మహిమవారాహి స్వాగతము స్వాగతము వారాహి స్వాగతము స్వాగతము. శ్రీ వారాహి మాతాకు జై.
ఒక అయింది కదండి.
నవరాత్రుల పూజలు చేసెదమమ్మా, భారతులు కని దీవించమ్మా. మా తల్లి జనుల బాధలను తీర్చవమ్మా, భక్తితో భజనలను చేసెదమమ్మా. వారమమ్మా హారతులు గైకొని దీవించమ్మా, దీవించమ్మా. కాశీపుర రక్షిణి దుష్ట సంహారిణి మాలోని కల్మషాన్ని కూల్చవమ్మా, మమ్ము కరుణించి కైవల్యమునసగుమమ్మా. మా శిరసు వంచి దండమును పెట్టెదమమ్మా, వారాహి నీకు వందనమమ్మా.
ప్రసాదం ఎలా పెట్టండి.
అలాగంటే వెళ్ళండి, మళ్ళీ ఇలా వస్తున్నారు, అలాగంటే వెళ్ళండి.
ప్రసాదం పెట్టమంటారండి.
శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. పెనుమంట్ర మండలం మల్లిపూడి గ్రామంలో వేయించేసి ఉన్నటువంటి శ్రీ వారాహి అమ్మవారి ఆలయం. ఈ అమ్మవారు మాకు వచ్చి దేవి నవరాత్రుల్లో లాస్ట్ రోజు దొరికారు. అది కూడా ఎలా అంటే దేవి నవరాత్రులు దుర్గమ్మని నిమజ్జనం టైంలో మాకు ఈ అమ్మవారు ఈ అమ్మవారు కాళ్ళు కాళ్ళు గుచ్చుకున్నారు. సో ఎవరు పాడేశారో ఎవరు పూజించి చేశారో అన్నది మాకైతే తెలియదు. కానీ అమ్మ అని చెప్పి మాకు తెలిసాక మేము బ్రాహ్మణుని అడిగి మేము ఇంట్లో పెట్టుకున్నాం. పెట్టుకున్న మూడు నెలలు కూడా డిస్ మాకు ఇంట్లో చాలా ప్రశాంతత, చాలా అమ్మవారు చాలా లీలలు చూపించారు. దాని తర్వాత మూడు నెలల తర్వాత మేము అమ్మ అమ్మ కోరిక మేరకు మేము అమ్మకి ఆలయం కడదామని చెప్పి నిర్ణయించుకున్నాం. సో అలాగే మేము స్టార్ట్ చేసాం. డిసెంబర్ ఇరవై ఆరుని శంకుస్థాపన చేసాం. మార్చ్ ఎనిమిది కల్లా రెండు నెలల్లో ప్రతిష్ఠ అయిపోయింది అమ్మవారిది. అప్పటి నుంచి కూడా అమ్మవారు అంగరంగ వైభవంగా ప్రతిదీ కూడా భక్తుల సహకారంతో ప్రతి పంచమికి కూడా రెండు నెలలో రెండు పంచములు కూడా పొద్దున అభిషేకం జరుగుద్ది. అలాగే అభిషేకం అయిన అనంతరం ప్రతి భక్తులకు కూడా అన్నదాన కార్యక్రమం ఉంటుంది. అలాగే ప్రతి పంచమి కూడా అమ్మవారికి ఎవరైతే పిల్లలు లేరో వాళ్ళకి సంతాన భోగం పెట్టడం జరుగుతుంది. సో ఈ సంతాన భోగం ఏంటంటే పిల్లలు లేని వాళ్ళు పిల్లల కోసం పొద్దున అభిషేకానికి వచ్చి అమ్మవారి సంతాన భోగం చేస్తే పిల్లలు పుడతారన్న నమ్మకం. సో అలాగే ఈ ఇప్పుడు మనకి గుప్త నవరాత్రులు జరుగుతున్నాయి. అది కూడా జూన్ ట్వంటీ ఇరవై ఆరు నుంచి జూలై నాలుగు వరకు. ఈరోజు ఆరో రోజు అనమాట, ఏడో రోజు. ఈరోజు మనం శాకంబరి అలంకరణ చేసాం అమ్మవారికి. రేపు ధనలక్ష్మి అలంకరణ అమ్మవారికి. సో ఎవరైనా భక్తులు అడ్రస్ కోసం కూడా అడుగుతున్నారు చాలామంది. మంది అడ్రస్ ఎక్కడంటే తణుకు నుంచి పదమూడు కిలోమీటర్లు జుత్తుగా నత్తారామేశ్వరం రోడ్డు అనమాట మంది. మల్లిపూడి వచ్చి ఎవరైనా సరే ఎవరిని అడిగి చెప్తారు, లేదంటే ప్రతి ఫ్లెక్సీ కూడా అంటించి ఉంది. వినాయకుడి గుడి పక్కన, వినాయకుడి గుడి ఆలయం వేరు, మంది సపరేట్ ఆలయం. సో ఎవరికైనా అడ్రస్ ఏమైనా ఉంటే మనం మల్లిపూడి గ్రామం వారాహి టెంపుల్ అని చెప్పి గూగుల్ మ్యాప్స్లో కొట్టినా వస్తుంది. అలాగే మీకు ఎటువంటి సమాచారం కావాలన్నా మన కాంటాక్ట్ నెంబరు మన వాళ్ళు ఇస్తారు. సో కాంటాక్ట్ నెంబర్ తీసుకుని మనం చేయొచ్చు. అలాగే ప్రతి పంచమి కూడా మన టెంపుల్లో ఎవరైనా పుట్టినరోజు అయినా ఏదైనా కార్యక్రమం అయినా మన టెంపుల్లో పెట్టుకోవచ్చు అనమాట. అంతే ఇంత అని డిమాండ్ ఏమి ఉండదు. అలాగే మీకు ఇంకో విజ్ఞప్తి, ఎవరైనా వచ్చినప్పుడు ఎవరు కూడా పళ్ళల్లో వెయ్యొద్దు డబ్బులు, ఎవరైనా సరే హుండీలో వేయండి. అది మనం అన్నదాన కార్యక్రమంలో వీటిలో యూజ్ చేయడం జరుగుద్ది. శ్రీమాత్రే నమః.